హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూస్తున్నారు ఈత చెట్టు. ఈత చెట్టు మానవాళికి ఎన్నో రకాలుగా ఉపయోగపడుతుంది. ఈత చెట్టు ఆకులు చాపలుగా, బుట్టలుగా, టోపీలుగా, ఈత చెట్టు నార తాడుగా, అలాగే ఈత పండ్లు మంచి రుచికరమైన పండ్లుగా, ఈత కళ్ళు మద్యంగా, నీరగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు మనం ఈత పండ్లను గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. వేసవిలో మనకు ఈత చెట్టు నుండి ఈత పండ్లు లభిస్తాయి. ఎలాంటి ఎరువులు మందులు లేకుండా ప్రకృతిలో మనకు ఇవి సహజంగా లభిస్తాయి. ఈత పండ్లను భారతదేశ ఖర్జూరగా, indian palm డేట్స్గా కూడా పిలుస్తారు. ఈత పండ్లు రుచికి చాలా తీయగా ఉండి పిల్లలు పెద్దలు తినడానికి ఇష్టపడతారు. ఈత పండ్లలో కాల్షియం అధికంగా ఉండటం వలన పిల్లలకు ఎక్కువగా తినిపించడం వలన వీటిని ఎముకలు గట్టిపడతాయి. ఈత పండ్లలో గ్లూకోజ్, ఫ్రక్టో చక్కెరలు అధికంగా ఉండటం వలన వేసవిలో వచ్చే శరీర అలసటను నివారించి తక్షణ శక్తినిస్తుంది. ఈత పండ్లలో ఐరన్ పోషకాలు ఉండటం వలన రక్త కణాల అభివృద్ధి జరుగుతుంది. ఈత పండ్లను ఎక్కువగా తినేవారికి మెదడు చాలా చురుగ్గా పనిచేస్తుంది. అల్జీమర్ వ్యాధితో బాధపడే వారికి ఈ సీజన్లో దొరికే ఈత పండ్లను తినిపిస్తే మంచి ప్రయోజనం ఉంటుంది. ప్రతిరోజు ఉదయం పూట ఈత పండ్లను తినటం వలన జీర్ణశక్తి బాగా పెరుగుతుంది. చెడు కొలెస్ట్రాల్ను తగ్గించే శక్తి ఈత పండ్లకు ఉంటుంది. చివరగా ఒక్క మాట, ఎన్నో ఆరోగ్య ప్రయోజనాల నుండి వేసవిలో సీజనల్గా మాత్రమే లభించే ఈత పండ్లను తప్పక టేస్ట్ చేస్తారని ఆశిస్తున్నాను.